న్యూస్ 81కు స్వాగతం. ఘనంగా రెండో రోజు స్వామివారి కళ్యాణం. జగిత్యాల జిల్లా కేంద్రం బైపాస్ రోడ్డు సమీపంలోని శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో జరుగుతున్న దశమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈనాడు రెండవ రోజు శ్రీ లక్ష్మీనారాయణ స్వాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఇట్టి కళ్యాణంలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని కనులారా వీక్షించారని దేవాలయ సత్సంగ సభ్యులు తౌటు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు డాక్టర్ శేష్ కుమార్, డాక్టర్ వందన, శ్రీవంశ్, శ్రీనికేత్, సమంత, ఆలయ అర్చకులు రమేష్ పాండే మరియు వేద పండితులు శ్రీమన్ నంబి వాసుదేవాచార్యులు, చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమం నుండి వేంచేసిన శ్రీమన్ వంశీకృష్ణమాచార్యుల వారి బృందం కళ్యాణ క్రతువు శాస్త్రోక్తంగా నిర్వహించారు.
శ్రీరంగ శ్రీరంగ శ్రీవనపద్రవామనుదనం సంవర్ధయ శ్రీరంగ శ్రీరంగ శ్రీవన శ్రీశైలేశదయాపాత్రం జయభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే.
కిరణ్ కుమార్ సంతోష కుటుంబ వైష్ణవ గోత్ర శుభలానంద కుటుంబ మహేశాంతరం కుటుంబ గోత్ర నరేష్ కుటుంబ విక్రమ గోత్ర జందర్ కుటుంబ పరమర్ గోత్రోద్భవస్య తిరుపతి రెడ్డి కుటుంబ గోత్ర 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 మహేంద్ర నమస్య కుటుంబ రామ గోత్రోద్భవస్య శివసాయి అసలు గోత్ర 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 రామానుజమద్మాస కుటుంబ శ్రీమాన్ గోత్రోద్భవస్య గోత్ర కుటుంబ శర్మ సమద్బాల గోత్ర సాయి కృష్ణ నిఖిలామ కుటుంబ గౌడ గోత్ర శంకర చంద్రకరామ శ్రీనామ శాస్త్ర కుటుంబ గోత్ర ఇందూరు కుటుంబ గుండ గోత్ర శ్రీనివాస రమ్య గుండ గోత్ర అట్లగొండ కుటుంబ దేశ గోత్ర శ్రీనివాస కొండ గోత్ర గోత్రోద్భవస్య మమరేంద్ర కుటుంబ భారత గోత్ర నారాయణ కుటుంబ నారాయణ కావేరి కుటుంబ శ్రీమాన్ గోత్రోద్భవస్య.
వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. ఐశాన్యాం బహిర్దేశే అనిష్టనిరసనమస్తు, ఆగ్నేయాం యత్పాపం తత్ప్రతిహతమస్తు, సర్వాः సంపదస్తు, సర్వశోభనమస్తు. అథ అర్ఘ్యజలం కర్వోదకేన సంశోచ్య. అక్షయ్యం పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ పునాదో. స్థానాని దేశాని సహస్రబాహు వరేణ్యనామ విరదాంసి నామ. తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్రాభిమానం పర్యక్షయంత.
వాసుదేవో మార్జయతా.
దక్షిణాయాం దిశి కర్షణో మార్జయతా.
ప్రద్యుమ్నో మార్జయతా.
ఉదీచ్యాం దిశి అనిరుద్ధో మార్జయతా.
గదాధరో మహాపురుషో మార్జయతా.
ఇత్యేతేభ్యో శ్రీవైష్ణవేభ్యో నానాగోత్రేభ్యో నానానామభ్యో వాసుదేవ పుణ్యాహవాచన మంత్ర జపదతు దక్షిణా యజమాన తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సు నీతి సహమాపునాదో సోమస్తస్యావరుణ సమీచ్యా నమో రాజా ప్రమణాపి పునాదుమా.
విశ్వేత్తానే మంత్రేణ దేవస్య దక్షిణాస్తయోః వర్ధీయాద్. ఓం విశ్వేత్తానే సమానేషు ప్రవాస్యాయ
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా.
అస్తు. గోవింద
యజ్ఞోపవీతం
పరమం పవిత్రం ప్రజాపతే సహలం పురస్తాద్. అడుగుతున్నా, ఎంతమందికి సమ్మతం? మీ అందరికి ఓకేనా? చేతులు ఎత్తండి. మీ అందరికి ఓకే? నమస్కరిస్తూ చెబుదాం, తప్పకుండా మేము ఇచ్చే తీరుతామని అంటున్నారు. వృణీమహే అహో దాస్యామః. అహో దాస్యామః అంటే అర్థం ఏమిటి నాకు తెలియదు. లోకాలని శాసించేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడు మీ ఇంటికి మీ అమ్మాయిని చేసుకోవడానికి వస్తున్నాడు. అహో దాస్యామః, ఆహా ఎంత భాగ్యమో, తప్పకుండా ఇచ్చే తీరుతామని అంటున్నారు. అర్జున్కి ఇప్పుడు ₹1 కోటి లాటరీ తగిలింది అనుకోండి, మన పరిస్థితి ఏమిటి? ఉంటామా ఇక్కడ? నువ్వద్దే అని కళ్యాణం అవుతుంది, నేను ఫస్ట్ కోటి రూపాయలు.
అల్లుడు గారు కళ్యాణ వేదిక మీదకి రాగానే ఎలాగైతే ఒక వెండి పీటను వేసి కూర్చోవయా అని ఎలాగైతే ఒక ఆసనాన్ని వేసి అల్లుడిని కూర్చోబెడతామో, వైకుంఠం నుంచి దిగి మన అష్టలక్ష్మి గ్రామానికి వేంచేసినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఒక దర్భాసనాన్ని వేసి కూర్చోబెట్టారు. ఇప్పుడు ఆ పాద ప్రక్షాళనని జరుపుతున్నారు. ఈ పాదాలు ఎంతో పవిత్రమైనటువంటి పాదాలు. త్రివిక్రమావతారంలో శ్రీమన్నారాయణుడు 3 అడుగులతో లోకమంతా కూడా కొలిసినప్పుడు బ్రహ్మగారు బ్రహ్మలోకంలో జగత్తుని సృజింప చెయ్యడం ఆపి బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మే తానైన పాదము, నా జన్మ ధన్యమని బ్రహ్మగారి సాక్షాత్ బ్రహ్మే కడిగినటువంటి ఆ పవిత్ర పాదాన్ని మీ అందరి ప్రతినిధులుగా స్వామి పాద ప్రక్షాళన జరుపుతున్నారు కళ్యాణ వేదిక మీద. నమస్కరిస్తూ సేవించండి. కీర్తన. ఓం ప్రదద్విష్ణుస్తవ దేవీర్యాయ విక్రమణేశో
సరస్వతీ చ పుత్రిస్థో మగుంసదనా పరిష్ణియా
అర్చన ప్రార్చన దేవాలంకృత్య.
ఓం అర్చద ప్రార్చద ప్రియమేధాసో అర్చద అర్చంతో పుత్రగా ఉదవర్ణకృత్వర్చద అర్చద ప్రార్చద.
హిరణ్యరూపేతి మంత్రేణ శ్రీవత్సాల మనోహరై దేవమలంకృత్య. నిశ్చితార్థ సమయంలో అత్తగారి తరపున ఉన్నటువంటి వారంతా ఏం చేస్తారు? కట్న కానుకలు పెడతారా లేదా? అలా మీ అందరి ప్రతినిధిగా స్వామికి ఒక ఆభరణాన్ని సమర్పిస్తున్నారు. మనకు పాంచరాత్రం ఇది సుస్పష్టంగా తెలియజేసింది. ఇది ఒక ప్రక్రియని ఎవరో సృష్టించినటువంటి కాదు. ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల నుంచి వేదం చెప్పబడినటువంటి ప్రక్రియ ఇదంతా కూడా. ఆ నిశ్చితార్థ సమయంలో శ్రీమన్నారాయణుడికి ఒక పవిత్రమైనటువంటి ముత్యాల హారాన్ని సమర్పిస్తున్నారు. నమస్కరిస్తూ సేవించండి. వాద్యం. ఓం గోవింద.
మధువర్కం దధిమధు సమ్మిశ్రం స్వర్ణపాత్రే నిధాయ పవిత్రద్వయం నిక్షిప్య మధువాదే
పునరవప్రాస్య తతః యువం వస్త్రాణీతి వస్త్రాణి దద్యాత్.
యువం వస్త్రాణి పీవసావసాధే యువోరశ్చిద్రామంతవో హసద్గాః అపాతిరతమన్రదాని విశ్వారథేన మిత్ర వరుణా సచేధే పీవసావసాధే యువోరశ్చిద్రామంతవో హసద్గాః.
ఓం
సర్వ ఏవ దేవతా ప్రీణాతి. నాభిః
ప్రణవోజం చికిత్సేచనాయ మాఘామనాఘామతి బింబతిష్ఠా ప్రణజ్ఞాః ఘటికాజలేంద్రేణ ముహూర్తం సమ్యకమవలోక్య
ఉదకం రాత్రౌ నక్షత్రమార్గమవలోక్య
నిధాయ లోకాచారక్రమేణ మంగళాష్టకాని పఠేత్.
భాగంగా రక్షాసూత్ర ధారణ, తర్వాత సువర్ణ యజ్ఞోపవీత ధారణ, స్వామికి మధుపర్కాలు, కట్నాలు, తాంబూలాలు, మనం ఏదేదైతే స్వామికి సమర్పించాలో. అమ్మాయి వచ్చింది, కూర్చుంది, ఏం చేయడం తదుపరి? స్వామికి అమ్మవారికి మధ్య సర్వగ్రహాలన్నీ సమ్మేళనమైనటువంటి ఒక శుభముహూర్తం అనేటటువంటిది ఆరంభమవుతోంది. రాత్రౌ నక్షత్ర మార్గమవలోక్య మధ్యే యవనిగాం నిధాయ. సమయం గ్రహాలన్నీ సిద్ధంగా ఉంటాయో, ఏ ముహూర్తంలో అయితే అన్ని నక్షత్రాలు కూడా శుభంగా ఉంటాయో అటువంటి శుభముహూర్తం అనేటటువంటిది ఆరంభం అవుతోంది. కావున ఆ ముహూర్తం
లక్ష్మీనారాయణ గోవింద! ఒక్కసారి లక్ష్మీనారాయణ గోవింద!
సమేతుడైనటువంటి శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి యొక్క పరిపూర్ణ కృపా కటాక్ష యొక్క శక్తి బట్టి, కొంతమందికి ఏమో స్వామికి వారి శక్తి బట్టి వస్త్రాలు సూత్రాల్ని స్వామికి సమర్పించినటువంటి వారు నాభిల్ల గోత్రోద్భవులు.